కాఫీ ఏ సమయాల్లో తాగాలి మరియు కాఫీ తాగడానికి అత్యుత్తమ సమయం ఏంటి అనేది మనం ఈ వీడియోలో చూద్దాము. ఉదయం 9:30 నుండి 11:30 మధ్య లేదా నిద్ర లేచిన 2-3 గంటల తర్వాత తాగడం మంచిది. శరీరంలో కార్టిసాల్ హార్మోన్ స్థాయిలు తగ్గుతున్న సమయం ఇది. మధ్యాహ్నం 1:30 నుండి 5 గంటల మధ్య మధ్యాహ్నం భోజనం తరువాత అలసట తగ్గడానికి సహాయపడుతుంది. మరియు సాయంత్రం 6 గంటల నుండి 7:30 మధ్య సాయంత్రపు పని కోసం చురుకుదనాన్ని ఇస్తుంది. నిద్రకు ఆటంకం కలగకుండా డీకాఫ్ ఎంచుకోవడం మంచిది. కాఫీ రకాలు, తయారీ పద్ధతులు, మళ్ళీ కాఫీ ప్రభావాలు. కాఫీ ప్రభావాలు: మెలకువ పెరుగుతుంది, ఏకాగ్రత మెరుగుపడుతుంది, శక్తి స్థాయిలు పెరుగుతాయి, మెటబాలిజం వేగవంతం అవుతుంది. ఆరోగ్య ప్రయోజనాలు: యాంటీ ఆక్సిడెంట్స్తో నిండి ఉంటుంది. టైప్ 2 డయాబెటీస్ ప్రమాదాన్ని తగ్గించవచ్చు. లివర్ ఆరోగ్యాన్ని మేలు చేస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం దీర్ఘకాలిక జ్ఞాపక శక్తిని మెరుగుపరుస్తుంది. జాగ్రత్తలు: అతిగా తీసుకోవడం వల్ల నిద్రలేమి, ఆందోళన కలగచ్చు. గర్భిణీలు, తల్లులు వైద్యుని సలహా మేరకు తీసుకోవాలి. కడుపు సమస్యలున్న వారు జాగ్రత్తగా ఉండాలి. రాత్రి 8 గంటల తర్వాత కాఫీ తాగడం మానుకోవడం మంచిది. రోజుకు 3 నుంచి 4 కప్పులకు మించి తాగకపోవడం మంచిది. మీకు కనుక ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్కి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే కనిపిస్తున్న బెల్ ఐకాన్ని ఆన్ చేసి పెట్టుకోండి. మన వీడియోస్ని తప్పకుండా వాచ్ చేయొచ్చు. Thank you all.